హాయ్ హలో నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. ఈరోజు వీడియో ఏంటంటే విస్టా కంపెనీకి చెందిన స్పాంజ్ షైన్ గురించి ఈరోజు వీడియో. సో ఇదేంటంటే మనం బైక్లకు కానీ కార్లకు కానీ షైనింగ్ రావడానికి దీనైతే వాడొచ్చంట. సో దీన్ని వాడడం వల్ల మన బైకులు కానీ కార్లు కానీ తల తల మెరుస్తాయంట. సో చూద్దాం, దీన్ని వాడే ముందు ఎక్కడ వాడాలి, ఎక్కడ వాడొద్దు, ఎలా వాడాలో తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి విస్టా బైక్ కేర్ అని రాసింది. తర్వాత ఇక్కడ వచ్చేసి instant shine, just apply and wipe, తర్వాత ఈజీ టు యూజ్ అని రాసింది. ఇగో ఇక్కడ వచ్చేసి స్పాంజ్ షైన్ అని రాసింది చూడండి. తర్వాత ఇక్కడ కూడా ఇన్స్టంట్ పాలిష్ అని ఉంది. సో వెనుక వైపు చూద్దాం. ఇక్కడ వచ్చేసి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి. vista sponge shine అని అయితే రాసింది. Contains a high shine multi surface shine all plastic vinyl rubber and plastic painted surface అని రాసింది. సో దీని వచ్చేసి మనం ప్లాస్టిక్ దాంట్లో మీద, తర్వాత రబ్బర్ మీద, తర్వాత గ్లాసుల మీద అయితే వాడొచ్చంట. ఇక్కడ వచ్చేసి ఫీచర్స్ అని రాసింది. సేఫ్ ఆన్ స్కిన్ అని ఉంది, అంటే స్కిన్కి ఎటువంటి ప్రాబ్లం కాదంట. తర్వాత imparts a fresh look, fresh look అయితే వస్తుందంట. తర్వాత కింద వచ్చేసి డైరెక్షన్స్ ఫర్ యూజ్ అని రాసింది చూడండి. Ensure the surface to be treated is clean, dry and free of impurities అని రాసింది. సో అంటే మనం దీన్ని వాడేటప్పుడు బైక్ కానీ కార్ కానీ ఏదైనా సరే తడిగా ఉండొద్దంట, డ్రైగా అంటే ఉట్టిగా అయితే ఆరైతే ఉండాలంట. తర్వాత remove the sponge from the pouch and apply gently అని రాసింది. సో అంటే ఇది రిమూవ్ చేసిన తర్వాత ఆ పౌచ్ అంటే స్పాంజ్ తోటి వెంటనే తుడవాలంట. తర్వాత wipe off any excess polish with a Vista expert performance cloth అని రాసింది. సో ఈ స్పాంజ్ తోటి తుడిచిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడవాలని అయితే రబ్ చేయాలని అయితే రాసింది. ఇక్కడ వచ్చేసి కక్షన్ అని ఉంది. జాగ్రత్తలు, do not apply if vehicle is wet or under direct sunlight అని ఉంది. సో వెహికల్ తడిగా ఉన్న తర్వాత ఎండలో ఉన్న దీని అయితే వాడొద్దంట. తర్వాత not to recommended for cracked or weather worn plastics or vinyl surface అని రాసింది. సో ఇదేంటంటే ఎక్కడైనా క్రాక్ ఉన్న తర్వాత వేడిగా ఉన్న దీని అయితే వాడొద్దంట. సో తర్వాత do not apply on అని ఎక్కడెక్కడ వాడొద్దు ఇక్కడ అయితే రాసిర్రు. స్పీడోమీటర్ గ్లాసు, తర్వాత హ్యాండిల్ బార్ గ్రిప్ కవర్సు, తర్వాత యాక్రిలిక్ ఫెయిరింగ్స్, తర్వాత ఫుట్ రెస్ట్ రబ్బర్సు, తర్వాత బైక్ పెడల్ కవర్సు, తర్వాత బైక్ are clutch levers తర్వాత అని రాసింది. సో ఇక్కడెక్కడైతే వాటిని అయితే వాడొద్దంట. తర్వాత అవాయిడ్ కంటెంట్స్ విత్ ఐస్ అని ఉంది. సో కళ్ళకైతే దూరంగా ఉండాలంట. తర్వాత keep out of of reach of children అని ఉంది. సో చిన్నపిల్లలకైతే దూరంగా ఉంచాలంట. దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు. నాకైతే పదమూడు రూపాయలకు వచ్చింది. పదమూడు రూపాయలకు నేను ఎక్కడ తీసుకున్నా అనేది వీడియో చివరిలో చెప్తా. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ స్పాంజ్ షైన్ వాడే కంటే ముందు బైక్ను నీట్గా కడిగి ఒట్టిగా తుడవాలి. సో అదైతే మర్చిపోకండి. బైక్ అయితే నీట్గా కడిగి ఒట్టిగా తుడిచిన చూడండి, ఎక్కడ తడి అయితే లేదు. సో స్పాంజ్ షైన్ అయితే రాద్దాం, రాసిన తర్వాత ఎటువంటి రియాక్షన్ ఉంటుందో చూద్దాం. సో ఇంకా కవర్ అయితే ఓపెన్ చేద్దాం. సో చూడండి, కవర్ ఓపెన్ చేస్తే లోపల మనకు స్పాంజ్ అయితే ఇట్లా కనిపిస్తుంది చూడండి. సో స్పాంజ్ అయితే బయటికి తీసిన. సో చూడండి, ఇది మనకు జ్యూసీ జ్యూసీగా ఉంది, ఆయిల్ ఆయిల్ ఉంది. లోపల చూడండి, కొంచెం మనకు ఆయిల్ అయితే కనిపిస్తుంది. సో ఇక ఇప్పుడు దీని అయితే యూజ్ చేద్దాం. సో ఇప్పుడు ఇక్కడైతే ఇట్లా కనిపిస్తుంది కదా, స్పాంజ్ తోటి రాద్దాం, ఎటువంటి రియాక్షన్ కనిపిస్తుందో చూద్దాం. సో చూడండి, స్పాంజ్ తోటి అయితే రాస్తున్నా చూడండి, ఆయిల్ ఆయిల్ అయితే కనిపిస్తుంది చూడండి, షైన్ అయితే వస్తుంది. వావ్, చూడండి, ఇంతకుముందు దానికి ఇప్పుడు దానికి చాలా తేడా అయితే ఉంది చూడండి. మనకు షైనింగ్ అయితే కనిపిస్తుంది చూడండి, మీకైతే కనిపిస్తుంది అనుకుంటున్నా. చూడండి, మంచి షైన్ అయితే వచ్చింది చూడండి. ఇదైతే ఇట్లా కనిపిస్తుంది. దీనిపైన స్పాంజు రాసి చూద్దాం. చూడండి, అప్లై చేస్తున్నా. ఇంతకుముందు అయితే కొంచెం ఎండిపోయినట్లుండే, సో ఇప్పుడైతే షైన్ అయితే వస్తుంది చూడండి, భలే కనిపిస్తుంది కదా. చూడండి, మీకు తేడా అయితే కనిపిస్తుంది. హెడ్ లైట్ పైన ఇక్కడ డోమ్ ఉంటుంది కదా, దీనిపైన రాసి చూద్దాం. సో చూడండి, ఇప్పుడైతే ఇట్లా ఉంది కదా. సో చూడండి, స్పాంజ్ తోటి అయితే రాస్తున్నా, మీకైతే తేడా కనిపిస్తుంది అనుకుంటున్నా. సో ఇప్పుడైతే షైనింగ్ వచ్చింది చూడండి, సూపర్ షైనింగ్ అయితే కనిపిస్తుంది, తల తల మెరుస్తుంది చూడండి నిజంగా. సో ఇది వచ్చేసి చైన్ కవరు, ఇదైతే ఇప్పుడు ఇట్లా ఉంది కదా. సో దీనిపైన ఈ స్పాంజ్ తోటి రబ్ చేసి చూద్దాం. సో చూడండి, వావ్, చూడండి ఎంత తేడా ఉంది చూడండి, సూపర్ తేడా అయితే కనిపిస్తుంది. సో ఇంతకుముందు అయితే ఇట్లా ఉంది, మనం ఈ స్పాంజ్ షైన్ తోటి తుడిచిన తర్వాత సో ఇట్లయితే కనిపిస్తుంది చూడండి, మీకైతే సూపర్ తేడా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు స్పాంజు బైక్ మొత్తం అప్లై చేసి తేడా ఎట్లా ఉంటుందో చూద్దాం. స్పాంజ్ తోటి బైక్ అయితే మొత్తం తుడిచిన నిజంగా తల తల మెరుస్తుంది చూడండి. ఇంత ముందుకు ఇప్పుడు చాలా తేడా అయితే ఉంది. సో ఫుల్ షైనింగ్ అయితే వచ్చింది చూడండి. చూడండి ఎట్లా మెరుస్తుందో, కొత్త బైక్ లానే మెరుస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, ఫుల్ షైనింగ్ అయితే వచ్చింది చూడండి.
స్పాంజ్ తోటి తుడిచిన తర్వాత చూడండి, సో ఇంతకుముందు ఎట్లున్నదో ఇప్పుడు ఎట్లున్నదో చాలా తేడా అయితే కనిపిస్తుంది, మస్తు తేడా అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు మైక్రో ఫైబర్ క్లాత్ తీసుకొని ఆ బైక్ని అయితే తుడవాలంట. సో గట్టిగా రబ్ చేయాలంట. ఈ క్లాత్ అయితే తీసుకున్నా, ఇది మైక్రో ఫైబర్ క్లాత్ కాదు. సో అదైతే ఒక నూట యాభై రూపాయలు అట్లా ఉంటుంది. సో ఇదైతే ముప్పై రూపాయలు. సో దీంతో తుడిచినా కూడా సరిపోతుంది. సో ఇప్పుడు ఈ క్లాత్ తోటి బైక్ను తుడిచి తేడా ఎట్లుంటుందో చూద్దాం రండి. సో ఇప్పుడు ఇట్లా కనిపిస్తుంది కదా, తుడిచి చూద్దాం. సో చూడండి, ఇక్కడైతే తుడుస్తున్నా, క్లాత్ తోటి రబ్ చేస్తున్నా చూడండి. ఆ స్పాంజ్ తోటి తుడిచినాం కదా, సో దానికి ఈ క్లాత్కు మధ్య రియాక్షన్ జరిగి మెరుస్తుందంటే చూడండి, నిజంగా చాలా సూపర్ తేడా అయితే కనిపిస్తుంది చూడండి. సో ఇప్పుడు ఇక్కడ తుడిచి చూద్దాం. వావ్, చూడండి నిజంగా సూపర్ షైనింగ్ అయితే కనిపిస్తుంది చూడండి. సో ఇక ఇప్పుడు బైక్ మొత్తం ఆ క్లాత్తోనైతే తుడుద్దాం. మొత్తంగా తుడిచేదైతే అయిపోయింది. ఇక బైక్ ఫైనల్ లుక్ ఎట్లుందో చూద్దాం రండి. వావ్, చూడండి బైక్ అయితే తలతల మెరుస్తుంది చూడండి. ఇంతకు ముందుకు ఇప్పటికీ చాలా తేడా అయితే కనిపిస్తుంది చూడండి. ఇంతకు ముందుకు ఇప్పటికీ చాలా తేడా అయితే కనిపిస్తుంది చూడండి. నిజంగా షోరూమ్ నుంచి తెచ్చిన బైక్ లాగానే మెరుస్తుంది చూడండి, అద్దంలాగా అయితే మెరుస్తుంది. మీకైతే ఇక్కడ షైనింగ్ అయితే కనిపిస్తుంది. సో చూడండి, ఇక్కడ కూడా ఫుల్ షైన్ అయితే వచ్చింది చూడండి. మొత్తం బైక్ అయితే కొత్త బైక్ లాగానే లుక్ అయితే వచ్చింది చూడండి. సూపర్ అయితే ఉంది నిజంగా. తర్వాత ఇటువైపు చూపిస్తాను చూడండి, షైనింగ్ అయితే ఫుల్ వచ్చింది చూడండి. కొత్త బైక్లా మెరుస్తుంది చూడండి. వావ్, సూపర్ ఉంది కదా. సో చూడండి, ఫుల్ షైనింగ్ అయితే వచ్చింది. సో ఇదైతే ఇంత బాగా పనిచేస్తుందని నేనైతే అస్సలు అనుకోలే. సో దీని కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు. ఇది నాకు పదమూడు రూపాయలకు వచ్చింది. సో ఎక్కడంటే ఆ రిలయన్స్ స్టోర్లో, రిలయన్స్ స్మార్ట్ స్టోర్లో పదమూడు రూపాయలకైతే ఇస్తున్నారు. నిజంగా ఇది చాలా బాగా పనిచేసింది. సో మీరు కూడా ఇది తెచ్చుకొని ట్రై చేసి ఎట్లుందో కింద కమెంట్లో చేయండి. సో చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, శుభదినం.